దట్టమైన అడవి మధ్యలో అన్నా అనే యువతి తన సంరక్షకుడు గాబేతో కలిసి నివసించే నేపథ్యంలో ఈ సినిమా మొదలవుతుంది. ఆమె గాబేను తన డాడీ అని పిలుస్తుంది మరియు అతను ఆమె అవసరాలను చూసుకుంటాడు మరియు ఆమె మంచిగా, ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటాడు. గాబే అన్నాను బయటి ప్రపంచాన్ని అన్వేషించనివ్వకుండా ఇంటి ఆవరణలో ఉంచాడు. బయటి ప్రపంచాన్ని చూసే కిటికీ తప్ప ఆ చిన్నారి ఎప్పుడూ బయటకి రాలేదు. దాదాపు ప్రతి రాత్రి గాబే అడవి జంతువులను పదునైన దంతాలతో, పొడవాటి గోర్లు మరియు వెంట్రుకలతో ఉండే భయపెట్టే జీవులుగా అన్నాకు వర్ణిస్తాడు. ఆమె వాటికి దూరంగా ఉండాలని చెప్తాడు. ఈ వర్ణనలు అన్నాను భయపెడుతున్నాయి, కానీ బాహ్య ప్రపంచం గురించి ఆమె కుతూహలం పెరుగుతూనే ఉంది. అడవి నుండి ఆమెను రక్షించడానికి మరియు ఆమెను ఆ గది నుండి బయటకు రాకుండా నిరోధించడానికి గాబే తన తండ్రి అని చెప్పుకుని తలుపులను విద్యుదీకరించి ఆమెకు తినడానికి కూరగాయలు మాత్రమే ఇస్తాడు మరియు మాంసాన్ని నిషేధిస్తాడు. ఒకరోజు గాబే ఎవరితోనో మాట్లాడటం అన్నాకు వినిపిస్తుంది. ఆమె కుతూహలంతో బయటకు వెళ్లే ప్రయత్నంలో డోర్ను తాకినప్పుడు పవర్ఫుల్ కరెంట్ షాక్కు గురై స్పృహ కోల్పోయింది. తరువాత ఆమె మేల్కొన్నప్పుడు గాబే ఆమె పక్కనే ఉన్నాడు. ఎలక్ట్రిక్ ట్రాప్ అడవి జంతువులను ఆమెకు దూరంగా ఉంచడానికి సెట్ చేయబడిందని అతను అన్నాకి చెప్తాడు. ఆమె భూమిపై జీవించి ఉన్న చివరి బిడ్డ అని, ఆమెను రక్షించడం తన కర్తవ్యమని అతను చెప్తాడు. గాబే మాట్లాడుతున్న వ్యక్తి గురించి అన్నా అడుగుతుంది, కానీ అతను విషయాన్ని పక్కదారి పట్టిస్తాడు. అన్నా పుట్టినరోజున గాబే ఆమెకు తోడుగా ఉండేందుకు హంస్టర్ అనే ఓ ఎలుకను మరియు కేక్తో ఆమెను సర్ప్రైజ్ చేస్తాడు. ఆ చిన్న జంతువు అన్నాకు అత్యంత సన్నిహిత మిత్రుడు అవుతుంది. ఏదేమైనా ఒకరోజు హామ్స్టర్ చనిపోతుంది మరియు ఇప్పుడు గాబే ఆమెకు మరణం యొక్క అర్థాన్ని వివరిస్తాడు మరియు హామ్స్టర్ ఇప్పుడు స్వర్గానికి చేరుకుందని చెప్తాడు. అన్నా పెద్దయ్యాక ఆమెకు అడవి జంతువుల గురించి పీడకలలు రావడం ప్రారంభమవుతాయి. ఆమె యుక్త వయస్సుకు చేరుకున్నప్పుడు గాబే ఆమె మంచంపై రక్తపు మరకలను చూస్తాడు. దానితో అతను ఆందోళన చెందుతూ లూప్ డిపెండెంట్ అనే మందును ఇస్తాడు. ఇది ఆమె యుక్త వయస్సుకు చేరుకోవడాన్ని నెమ్మదిస్తుంది మరియు కాలక్రమేణా ఆమె ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. అతను దీనిని ఆమె అనారోగ్యానికి చికిత్స అంటూ అసలు విషయాన్ని దాచిపెడతాడు. ఈ మందు సంవత్సరాల తరబడి కొనసాగుతుంది మరియు అన్నా దాని కారణంగా నొప్పి మరియు అసౌకర్యాన్ని అనుభవించడం ప్రారంభిస్తుంది. ఇక భరించలేక తన చిట్టెలుక వలె స్వర్గానికి పంపడం ద్వారా తన బాధను ముగించమని ఆమె గాబేను కోరుతుంది. ఇది విన్న గాబే అపరాధ భావంతో ఉక్కిరిబిక్కిరి అవుతాడు. పుట్టినప్పటి నుంచి ఆ చిన్నారిని ఇబ్బంది పెడుతుండటంతో తుపాకీ తీసి తనను తాను కాల్చుకుని చనిపోతాడు. తరువాతి సన్నివేశంలో అన్నా తెలియని ముఖాలతో చుట్టుముట్టిన ఆసుపత్రిలో మేల్కొంటుంది. ఇది ఆమెను భయాందోళనకు గురిచేస్తుంది. ఆమె వెంటనే తన గది నుండి బయటకు వచ్చి పైకప్పుపై తనను తాను కనుగొంటుంది. మొదటిసారి సూర్యుడి వెచ్చదనాన్ని అనుభవిస్తుంది. అయితే కొందరు అధికారులు ఆమెను తిరిగి ఆసుపత్రి గదికి తీసుకువచ్చి మంచంపై పడుకోబెట్టారు. షెరీఫెల్లెన్ ఆమెను శాంతపరచడంలో సహాయపడుతుంది మరియు ఆమె నిజమైన గుర్తింపు గురించి తెలుసుకుంటుంది.
అన్నాకు ల్యూప్రోలైడ్ అధిక మోతాదులో ఇవ్వబడిందని డాక్టర్ వెల్లడించారు. ఇది పరిపక్వతను ఆలస్యం చేస్తుంది మరియు పెరుగుదలను నిరోధిస్తుంది. ఇది విన్న షెరీఫ్ ఎలెన్ అన్నాను సంకెళ్ల నుండి విడిపించి తాత్కాలిక కస్టడీలోకి తీసుకుంటుంది. ఆమెను ఏదైనా అనాథాశ్రమానికి పంపడానికి బదులుగా ఆమె తన సోదరుడు రేతో కలిసి నివసిస్తున్న తన స్వంత ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఆమె గుర్తింపును నిర్ధారించడానికి మరియు గాబే ఆమె బయోలాజికల్ తండ్రి అవునా కాదా అని తెలుసుకోవడానికి ఆమె డిఎన్ఏ పరీక్షల కోసం ఎదురుచూస్తూ ఉంది. ఇక్కడ గాబే చనిపోలేదని మనకు తెలుస్తుంది. ఆస్పత్రిలోని మరో గదిలో అతనికి చికిత్స అందిస్తున్నారు. కొన్ని రోజులకు అన్నా తన కొత్త జీవితంలో స్థిరపడటం ప్రారంభిస్తుంది మరియు రేతో సన్నిహిత బంధాన్ని పెంచుకుంటుంది. రే ఆమెకు పునరుత్పత్తి గురించి బోధిస్తాడు, ఎందుకంటే అన్నాకు ఇంతకు ముందు పిల్లలు ఎలా తయారవుతారు అనే దానిపై అపోహలు ఉన్నాయి. ఆమె యుక్త వయస్సులోకి ప్రవేశించినప్పుడు ఆమె తన అసాధారణ వినికిడి సామర్థ్యాన్ని కనుగొంటుంది మరియు నార్థర్న్ లైట్స్లో వైల్డ్లింగ్స్ యొక్క దర్శనాలను కలిగి ఉంటుంది. తరువాత అన్నా కూడా రేతో కలిసి స్కూల్కు వెళుతుంది. అక్కడ ఆమె తన వయస్సు గల బాలికలను మొదటిసారి కలుస్తుంది. తర్వాత కుతూహలంతో అన్నా నార్థర్న్ లైట్స్ మరియు వైల్డ్లింగ్స్ గురించి మరింత తెలుసుకోవడానికి లైబ్రరీని సందర్శిస్తుంది. ఎలెన్ సంరక్షణలో అన్నా ఇప్పుడు ప్రకృతిని అన్వేషించడానికి మరియు ఆరుబయట సమయం గడపడానికి స్వేచ్ఛను పొందుతుంది. ఒకరోజు స్కూల్ నుంచి తిరిగి వస్తుండగా ఓ జింకను చూసి దాన్ని వెంటాడుతుంది. అదృష్టవశాత్తు అన్నా ఓ వేటగాడి ఉచ్చు నుండి తప్పించుకుంటుంది మరియు అక్కడ ఆమె తోడేలు వేషం ధరించిన ఒక వింత అడవి వేటగాన్ని చూస్తుంది. ఇక మరుసటి రోజు అడవి వేటగాళ్ల గురించి మరింత తెలుసుకోవాలనే కుతూహలంతో అన్నా లైబ్రరీకి వెళ్తుంది. పుస్తకం పేజీలు తిరగేస్తున్నప్పుడు ఆమె చేతిగోళ్లపై నల్లటి మచ్చలు కనిపించాయి. తరువాత రాత్రి అన్నా బాత్ టబ్లో ఉన్నప్పుడు ఎల్లెన్కు డిఎన్ఏ పరీక్ష ఫలితాల అందాయి. అందులో గాబే తన సొంత తండ్రి కాదని తేలింది. ఎల్లెన్ ఈ విషయం అన్నాకు తెలియకుండా దాచిపెడుతుంది, ఎందుకంటే కుటుంబం యొక్క భావన ఆమెకు అస్పష్టంగా ఉంది. తరువాత ఓ సాయంత్రం అన్నా మరియు రే మేడపై కలిసి సమయం గడుపుతూ ఉన్నప్పుడు దూరంగా వెలుగుతున్న లైట్లను అన్నా గమనించింది. అది జెన్ ఇంట్లో జరుగుతున్న పార్టీకి సంబంధించినది. జెన్ వారి స్నేహితుడు కాబట్టి వారిద్దరూ ఆ పార్టీకి వెళ్లాలని డిసైడ్ అవుతారు. అన్నా అటువంటి ఓ పెద్ద పార్టీకి వెళ్లడం ఇదే తొలిసారి. అయితే డ్రింక్ తాగిన తర్వాత అన్నా దిక్కుతోచని స్థితికి చేరుకోవడం మొదలు పెడుతుంది. పార్టీలో రే మరియు అన్నా ఒక చిన్న రొమాంటిక్ మూమెంట్ను షేర్ చేసుకుంటారు. ఇది వారి క్లాస్మేట్ అయినటువంటి లారెన్స్ చూస్తాడు. అప్పుడే దురదృష్టవశాత్తు అన్నా నోటి నుండి రక్తస్రావం అవడం స్టార్ట్ అవడం వల్ల వారి ముద్దుకి అంతరాయం ఏర్పడుతుంది. ఇక అన్నా బాత్రూంకు పరిగెత్తుంది. అక్కడ ఆమె తన దంతాలను కోల్పోయిందని తెలుసుకుని భయాందోళనకు గురై కిటికీ గుండా తప్పించుకుని అడవి గుండా పరిగెత్తింది. ఆ సమయంలో హఠాత్తుగా ఆమెపై వెనుక నుండి ఎవరో దాడికి పాల్పడినట్లు ఆమెకు అనిపించి ఆత్మరక్షణ కోసం ఆమె ఆ వ్యక్తిపై తిరిగి దాడి చేస్తుంది. అయితే అది లారెన్స్ అని గ్రహించి ఆమె అతనికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు తీవ్ర రక్తస్రావమై అతను మృతి చెందాడు. ఆందోళన చెందిన అన్నా పారిపోయి తన స్వంత గుర్తింపు గురించి సమాధానాల కోసం గాబే ఇంటికి తిరిగి వస్తుంది. ఓదార్పు కోసం ఆమె అటక వద్దకు వెళ్లి తన పాత పడక గదిలోకి ప్రవేశిస్తుంది.
ఆ తర్వాత తనను తాను శుభ్రం చేసుకుని వెంటనే ఊర్లోకి అడుగుపెడుతుంది. ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఎల్లెన్ ఆమె ఇప్పటివరకు ఎక్కడికి వెళ్లావని ప్రశ్నిస్తుంది. కాని అన్నా ఏమీ మాట్లాడదు. ఆమె అన్నింటికీ మౌనంగా ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆఫీసర్ రోజర్ అక్కడకు వచ్చి లారెన్స్ కనిపించకుండా పోయాడని చెప్తాడు. దాని గురించి ఆమెకు ఏమైనా తెలుసా అని అతను అన్నాను ప్రశ్నించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎల్లెన్ ఆ ఆలోచనలను తోసిపుచ్చుతుంది మరియు అతన్ని అక్కడి నుండి పంపుతుంది. తరువాత ఆమె అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ అన్నా తన ఆలోచనలను మరియు అనుభవాలను తనకే పరిమితం చేస్తూ మౌనంగా నోరు మూసుకుంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ అన్నా యొక్క కొనసాగుతున్న నిశ్శబ్దం ఎలెన్ను ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తుంది. ఇక ఆ రోజు సాయంత్రం మాట్లాడటానికి బదులు ఆమె తన గోళ్లకు పెయింటింగ్ వేసుకుంటూ ఉండగా అన్నా యొక్క బాధను పంచుకోవడానికి రే ఆమె గదిలోకి వస్తాడు మరియు ఏమీ జరిగిందో తనకు చెప్పమని, ఆమెకు ఎటువంటి సమస్య రాకుండా అంతా తాను చూసుకుంటానని ఎల్లెన్కు హామీ ఇస్తాడు. కానీ ఎంత ప్రయత్నించినా అన్నా మౌనంగానే ఉంటుంది. దానితో రే ఆమె నోటిని చెక్ చేసినప్పుడు ఆమె తన దంతాలను కోల్పోయిందని తెలుసుకుంటాడు. భయాందోళనకు గురైన అతను వెంటనే ఎలెన్కు సమాచారం ఇవ్వడానికి బయటకు వెళ్తాడు. ఇక అన్నాకు తప్పించుకునే అవకాశం దొరకడంతో ఆమె అడవిలోకి పరిగెత్తుతుంది. అక్కడ ఆమెకు కాస్త సురక్షితంగా మరియు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక అప్పుడే ఆమె మళ్లీ వోల్ఫ్ మ్యాన్ను కలుస్తుంది. అతను ఆమె ఆకలిని గమనించిన తరువాత ఆమెకు ఆహారాన్ని అందిస్తాడు. తరువాత అతను ఆమె గోర్లు మరియు దంతాలను పరిశీలించి ఆమె పదహారు సంవత్సరాల క్రితం బహిష్కరించబడిన ఒక Wildling అని అనుమానిస్తాడు. దానితో ఆ వోల్ఫ్ మ్యాన్ ఆమె తల్లి మృతదేహం ఇప్పటికీ గుహలోనే ఉందని అన్నాకి చెప్తాడు. తన తల్లి గుర్తింపు గురించి తెలుసుకునే అవకాశం కోసం ఆసక్తిగా ఉన్న అన్నా వోల్ఫ్ మ్యాన్ను ఫాలో అవుతూ సమీపంలోని ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ లోపల గుహలో బుల్లెట్ రంధ్రం ఉన్న ఒక పుర్రె వారికి కనిపిస్తుంది. ఆమె దానిని పట్టుకోగానే తన తండ్రిగా భావించే గాబే తన తల్లిని కాల్చడం కనిపిస్తుంది. తరువాత గాబే చిన్న పాప అయినటువంటి అన్నాకు ఎటువంటి హాని చేయకుండా తనతో పాటు తీసుకువచ్చాడని అన్నా తెలుసుకుంటుంది. దీనితో ఆమె కోపంతో గాబేను కలవడానికి నేరుగా ఆసుపత్రికి వెళ్తుంది. కాని దురదృష్టవశాత్తు గాబే మేల్కొని దయనీయమైన కళ్లతో ఆమె వైపు చూడటంతో ఆమె ఏమీ చేయలేకపోతుంది. ఇంతలో లారెన్స్ మరణానికి సంబంధించిన కేసు ఫైలును ఎల్లెన్ పరిశీలిస్తుంది మరియు అన్నానే లారెన్స్ను హత్య చేసిందని ఆమె కొన్ని ఆధారాల ద్వారా కనుగొని అనుమానంతో అన్నా తాను నిర్దోషి అని విన్నవించినప్పటికీ ఎల్లెన్ అన్నాను జైలుకు పంపుతుంది. అన్నా జైలులో ఉన్నప్పుడు తనను తాను అద్దంలో చూసుకుంది. అక్కడ ఆమె తన యొక్క దంతాలు ఆమె కనుగొన్న పుర్రె వలె పదునైనవిగా ఉన్నాయని తెలుసుకుంది. ఆ రాత్రి గాబే అన్నాను ఆమె యొక్క సెల్లో కలుస్తాడు. ఆమె ప్రాణాలను కాపాడటం తాను చేసిన అతిపెద్ద తప్పు అని అతను ఆమెకు చెప్తాడు. అతను అన్నాకు సిరంజిని ఇచ్చి మెరుగైన జీవితాన్ని పొందడం కోసం తనను తాను ఇంజెక్ట్ చేసుకోమని చెప్తాడు.
అయితే Wildling గా తన సొంత గుర్తింపును స్వీకరించిన అన్నా ఇంజెక్ట్ చేసుకోవడానికి నిరాకరిస్తుంది. దీనితో గాబే బాధపడుతూ ఆమెను సెల్లో వదిలేసి వెళ్లిపోతాడు. మరుసటి రోజు మంచం కింద దాక్కుని ఉన్న అన్నాను చెక్ చేయడానికి ఎల్లెన్ సెల్ను తెరుస్తుంది. కానీ అన్నా ఊహించని విధంగా దాడి చేసి ఎలెన్తో సహా మిగిలిన ఆఫీసర్స్ను బంధించి అక్కడి నుండి తప్పించుకుంటుంది. అన్నా బయటకు వెళ్లిన వెంటనే ఆమె అనుకోకుండా రేను అతని కారులో చూసి అతని వద్దకు వచ్చి తనకు సహాయం చేయమని అతన్ని ఒప్పిస్తుంది. తను పుట్టిన నార్థర్న్ లైట్స్కు తీసుకెళ్లమని అన్నా అతన్ని కోరుతుంది. దారిలో అన్నా తాను ఒక Wildling అని రేకు చెప్తుంది. దీనితో రే షాక్ అయ్యి అడవి మధ్యలో కారును ఆపుతాడు. అప్పుడు అన్నా ఒంటరిగా తన ప్రయాణాన్ని కొనసాగించాలని నిర్ణయించుకుని కార్ దిగి అడవిలోకి ఒంటరిగా వెళ్తుంది. అయితే రే కూడా చీకటిలో అన్నాను వెతుక్కుంటూ ఆమె కోసం వెళతాడు. అన్నా వెళ్లే దారిలో సరస్సును దాటడం వల్ల తడిసి ముద్దయింది. దానితో ఆమె తన బట్టలు ఆరబెట్టడానికి మంటను ఏర్పాటు చేసుకుంది. అన్నా తన బట్టలు విప్పుతున్నప్పుడు రే అక్కడికి వస్తాడు మరియు అతను అన్నా వీపుపై జుట్టు పెరగడం గమనించి దిగ్భ్రాంతికి గురయ్యాడు. అయితే అన్నా తాను క్షేమంగా ఉన్నానని మరియు అతనికి హాని తలపెట్టనని హామీ ఇస్తుంది. నెక్స్ట్ సీన్లో అన్నా తప్పించుకోవడం గురించి రోజర్ మరియు గాబే చర్చించి ఆమెను పట్టుకోవడానికి వేటగాళ్ల బృందాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంటారు. నెక్స్ట్ సీన్లో అన్నా మరియు రే అడవిలోకి పరిగెత్తడం మనం చూస్తాము. వారిని సెర్చ్ డాగ్స్ వెంబడిస్తున్నాయి. దురదృష్టవశాత్తు వేటగాళ్లు కూడా అదే సమయంలో వచ్చి అన్నా మరియు రే తప్పించుకునే మార్గాన్ని కనుగొనడానికి కష్టపడుతున్నప్పుడు వారు రే భుజంపై కాల్చుతారు. దీనితో అన్నా రేను కాపాడడానికి రేను ఒక కొండపైకి తీసుకువెళ్లి అతన్ని నీటిలోకి నెట్టివేస్తుంది. ఆపై ఆమె కూడా నీటిలోకి దూకుతుంది. దీని తరువాత అన్నా వేటగాళ్ల వల్ల రే ఇబ్బంది పడకూడదు అని చెప్పి అతన్ని వేరొక దిశలో పంపుతుంది మరియు అన్నా వేటగాళ్ల దృష్టిని ఆకర్షిస్తూ వ్యతిరేక దిశలో ప్రయాణిస్తుంది. ఆ తర్వాత అన్నా మళ్లీ నేరుగా అదే గుహ దగ్గరికి వెళ్లి అక్కడ తన తల్లి అవశేషాలను కనుగొంటుంది. ఇటువైపు రే తన సిస్టర్ దగ్గరికి చేరుకుంటాడు మరియు అన్నా తమతో లేదని అడవిలోకి వెళ్లిపోయిందని ఆమెకు తెలియజేస్తాడు. అన్నా ఇప్పుడు ఒంటరిగా ఉంది, మనుగడ కోసం తీవ్రమైన చర్యలకు అలవాటు పడుతోంది. అడవిలో మనుగడ సాగించిన మొదటి కొన్ని రోజులలో అన్నా వేటగాళ్ల నుండి తనను తాను దాచుకోవడానికి మట్టితో ముఖాన్ని కప్పుకోవడం ద్వారా ఒక అడవి మనిషిలా రూపాంతరం చెందుతుంది. మరుసటి రోజు ఉదయం రే తన స్కూల్కి వెళ్తూ ఉన్న సమయంలో రోజర్ గ్యాలన్లను గ్యాస్తో నింపడాన్ని గమనించాడు. వారు అన్నాను వేటాడి చంపడానికి ప్లాన్ చేస్తున్నారని అనుమానించిన రే వెంటనే ఎల్లెన్కు ఫోన్ చేసి చెప్తాడు. ఇటువైపు అన్నా వేటగాళ్లలో ఒకరిని కిందకు తోసేసి చంపేస్తుంది మరియు సమూహం శరీరం చుట్టూ గుమిగూడడంతో ఆమె అక్కడి నుండి పారిపోతుంది. అన్నా ఇప్పుడు పూర్తిగా Wildling గా మారిపోయింది మరియు ఆమె కంటి రెప్పపాటులో మనుషులను వేటాడగలదు. మరోవైపు సమస్యలో ఉన్న అన్నాను కాపాడడానికి ఎల్లెన్ అడవికి వస్తుంది. చుట్టుపక్కల పడి ఉన్న మృతదేహాలను చూసి ఆమె భయపడుతుంది. అయితే అప్పుడే రోజర్ అక్కడికి వచ్చి ఆమెపై తుపాకీ ఉంచి ఈ విషయం నుండి దూరంగా ఉండమని చెప్తాడు. కానీ సరిగ్గా అప్పుడే అన్నా అక్కడికి వచ్చి రోజర్ను కూడా చంపేస్తుంది. తరువాత అక్కడికి నుండి పారిపోయే ముందు ఆమె తాను గర్భవతి అంటూ తన యొక్క బొడ్డును ఎల్లెన్కు చూపిస్తుంది.
ఆ తర్వాతి సన్నివేశంలో వేటగాళ్లు అడవికి నిప్పు పెడతారు. దీనితో అన్నా మరింత కోపానికి గురవుతుంది. ప్రస్తుతం ఆమె మంటల నుండి తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని కనుగొనాల్సి ఉంది. ప్రెగ్నెన్సీ తన బలాన్ని పరిమితం చేసినప్పటికీ అన్నా ఆశ్రయం కోసం చుట్టూ తిరుగుతుంది. చివరికి ఆమెకు తెలిసిన ఓ గుహలో దాక్కుంటుంది. ఆమెను ఆశ్చర్యపరుస్తూ గాబే ఆమెను ట్రాక్ చేసి ట్రాంక్విలైజర్తో మత్తుమందు ఇస్తాడు. ఆ షాట్ అన్నాను బలహీనపరుస్తుంది. ఆమె నేలపై పడిపోవడంతో గాబే ఆమె ప్రాణాలతో ఉందా లేదా అని చెక్ చేయడానికి ఆమె వద్దకు వస్తాడు. గాబే అన్నా కడుపును కోసి బిడ్డను బయటకు తీయబోతూ ఉండగా అన్నా తన బలాన్ని తిరిగి పొందుతుంది మరియు గాబే మెడపై ప్రాణాంతక కాటు వేస్తుంది. ఇది చివరికి అతన్ని చంపుతుంది. దీని తరువాత ఆమె కోపంతో కేకలు వేస్తుంది మరియు వెంటనే స్పృహ కోల్పోయి నేలపై పడిపోతుంది. అప్పుడే వోల్ఫ్ వ్యక్తి ఆమె గాయాలను కుట్టి ఆమెకు చికిత్స చేస్తాడు. మరుసటి రోజు ఎల్లెన్ మరియు రే అన్నా కోసం వెతుకుతున్నప్పుడు కొద్ది దూరంలో వారు ఆమెను గమనించారు మరియు వారు ఆమెను అడవిలోకి వెళ్లనివ్వాలి అని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఆమెను అడవిలోకి వదిలేయడమే ఆమెకు మంచిదని వారిద్దరూ నమ్ముతారు. చివరికి అన్నా తన అంతిమ లక్ష్యమైన నార్థర్న్ లైట్స్ కు చేరుకుంటుంది. అప్పుడే పుట్టిన బిడ్డను పట్టుకుని అందమైన ఆకాశం వైపు చూస్తూ తన జీవితంలో ప్రశాంతతను, తృప్తిని అనుభవిస్తుంది. దూరంగా ఒక అడవిపిల్ల పిలుపు విని తమ జాతి ఇంకా బతికే ఉందని మనకు తెలియజేయడంతో.